అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ఈనాడు ముందుగా తీసుకున్నట్లయితే, అమరవీరుడికి కన్నీటి వీడ్కోలు, అధికార లాంఛనాలతో జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ నివాళులు. ప్రభుత్వం తరపున ఐదు ఎకరాల పొలం, యాభై లక్షలు డబ్బులు, ఇంటి స్థలం మూడు వందల గజాల ఇంటి స్థలం, తండ్రికి ఉద్యోగం. వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ ఇరవై ఐదు లక్షల సాయం ప్రకటన. కుమారుడు భౌతిక కాయం విలపిస్తున్న తండ్రి శ్రీరామ్ నాయక్, తల్లి జ్యోతిబాయి. ఉమ్మడి అనంతపురం జిల్లా గోరంట్ల దగ్గర కళాతాండా సంబంధించిన మురళీ నాయక్ ఈ మధ్య పాకిస్తాన్ భారత్ మధ్య జరిగిన యుద్ధంలో అమరుడయ్యాడు. నిన్న భౌతిక కాయం మొన్న సాయంత్రం వాళ్ళ స్వగ్రామానికి రావడం జరిగింది. అంత్యక్రియలలో ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అంత్యక్రియలు సైనిక లాంఛనాలతో జరగటం జరిగింది. ఆ నలుమూల గ్రామ ప్రజలందరూ కూడా ఇంచుమించు అనంతపురం జిల్లాలో చాలామంది ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఈ అంత్యక్రియలో పాల్గొని మురళీ నాయక్కి నివాళులు అర్పించడం అర్పించడం జరిగింది. దేశ రక్షణ కోసం ప్రాణత్యాగం చేసిన మురళీ నాయక్ని మృతికి వాళ్ళ తండ్రి తల్లిదండ్రులకి ఏకైక సంతానమైన మురళీ నాయక్ని చూసి వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు విలపించే విధానాన్ని చూసి అందరూ కూడా కంటతడి పెట్టడం జరిగింది. మృత్యువులోనూ వీడని బంధం, ఆగి ఉన్న మినీ లారీని ఢీకొన్న కారు, ముగ్గురు అన్నదమ్ములు దుర్మ దుర్మరణం. అంత్యక్రియలకు వెళ్ళొస్తుండగా ఘటన. సైనిక సత్తా చాటాం, సరిహద్దుల్లోనే కాదు రావల్పిండి వరకు వినిపించాం, సింధూరం తుడిచేసిన వారిని శిక్షించాం. ఆపరేషన్ సింధూర్పై రాజ్నాథ్. యూపీలో బ్రహ్మోస్ ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించిన రక్షణ మంత్రి. అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించాం వాయుసేన. పాక్ యుద్ధ విమానాలను నేలకూల్చాం, కీలక యుద్ధ స్థావరాలను పేల్చేశాం, కరాచీ రేవుపైన గురిపెట్టాం రక్షణ శాఖ వెల్లడి. సరిహద్దుల్లో ప్రశాంతత, నేడు జీ డీజీఎంఓల మధ్య చర్చలు. నిన్న రక్షణ శాఖ మంత్రి మాట్లాడుతూ మన భారత్ సైనిక సత్తాను చాటాం, సరిహద్దుల్లోనే కాదు రావల్పిండి వరకు మన ప్రతాపాన్ని చూపించాం, మన పౌరులకు సింధూరం తుడిపేసిన వారికి చుక్కలు చూపించాం, శిక్షించాం. ఆపరేషన్ సింధూర్పై రాజ్నాథ్ సింగ్ ప్రకటన చేయడం జరిగింది. నిన్న ఉత్తరప్రదేశ్లో బ్రహ్మోస్ ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఒకటిలోనూ ఇరవై రెండులో దాదాపు యూపీ ప్రభుత్వంలో బ్రహ్మోస్ ఉత్పత్తి కేంద్రాన్ని కేంద్రాన్ని శంకుస్థాపన చేయడం, అక్కడ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఎనభై ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. అది మూడు సంవత్సరాలను కంప్లీట్ చేసుకొని నిన్న ప్రారంభోత్సవం జరగ జరగడం జరిగింది. భారత్లో అత్యంత శక్తివంతమైన బ్రహ్మోస్ క్షిపణులను తయారు చేసే కేంద్రంగా అక్కడ మారటం చాలా ఆనంద ఆనందించదగ్గ విషయం. నిన్న పాకిస్తాన్ని రెక్కలు పూర్తిగా విచిరి విరిచేయటంలో కీలక పాత్ర వహించిన ఈ బ్రహ్మోస్ క్షిపణే అని చెప్పవచ్చు. కాబట్టి కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం సరిహద్దులో ప్రశాంతత ఏర్పడింది. ఈరోజు పాకిస్తాన్ ఇండియా డీజీఎంఓల మధ్య చర్చలు జరిగేటటువంటి అవకాశం ఉంది. వహాసే గోలీ చెలేగితో యహాసే గోలా చెలేగా అంటే మీరు గోలీతో దాడి చేస్తే మేము గోలాతోనే మిమ్మల్ని తుదముట్టిస్తాం అని చెప్పటం జరిగింది నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఉపాధ్యాయుల బదిలీలకు సర్వం సిద్ధం. ఈ నెల పదిహేను నుంచి ప్రక్రియ చేపట్టేందుకు ప్రణాళిక. సర్వీసుకు ప్రామాణిక తేదీ మే ముప్పై ఒకటి. హైకోర్టు ఆదేశాలతో అంధ టీచర్లకు మినహాయింపు. ఉపాధ్యాయుల బదిలీల ఎట్టకేలకు సర్వం సిద్ధం చేశారు. సర్వీసుకు ప్రామాణికత రేపు మే ముప్పై ఒకటో తేదీన ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. హైకోర్టు ఆదేశాలతో అందరు టీచర్లకు మాత్రం మినహాయింపు ఇవ్వడం, వాళ్ళకి ఈ ట్రాన్స్ఫర్లో నుంచి మినహాయించడం కూడా జరిగింది. ఈ ఖాళీల నోటిఫికేషన్ ఎలా ప్రామాణికంగా తీసుకుంటారంటే మే ముప్పై ఒకటి నాటికి పదవీ విరమణ చేసిన పోస్టులతో సహా ఖాళీలను భర్తీగా తీసుకుంటారు. తప్పనిసరిగా బదిలీ అయ్యే స్థానాలు, రేషనలైజేషన్తో వచ్చే ఖాళీలు, ఏడాది అంతకుమించి అనాధికారంగా గైర్హాజరైన టీచర్లు, ఉన్నత స్థాయి ఉద్యోగాల కోసం సెలవు పెట్టి వెళ్ళినటువంటి టీచర్ల స్థానంలో ఉన్నటువంటి ఖాళీలు, బదిలీల కౌన్సిలింగ్ వల్ల వచ్చే వాటిని ఖాళీగా చూపుతారు. ఈ విధంగా టీచర్ల కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ అనేది జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. నామినేటెడ్ పోస్టుల నజరానా ఎట్టకేలకు మరల మరలా దాదాపు వంద ఇప్పుడు ఇప్పుడు వరకు టోటల్గా నూట ఒక్క నూట ఒక్క నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. ఇరవై రెండు కార్పొరేషన్ సంస్థలకు చైర్మన్ నియామకం నిన్న చేయడం జరిగింది. మిగిలినవి అంతకుముందే చేయటం జరిగింది. ఇందులో తెలుగుదేశం పార్టీకి పదహారు, జనసేనకు మూడు, భాజపాకు ఒకటి, అమరావతి ఐక్య ఐక్య కార్య కార్యక్రమ సమితికి రెండు, అమరావతి ఐక్య కార్యాచరణ సమితికి రెండు టికెట్లు త్యాగం చేసిన వారికి పార్టీ విధేయకులకు ప్రాధాన్యం. అందులో అమరావతి ఐక్య ఐక్య కార్య కార్యక్రమ సమితి ఐరాసకు సంబంధించి రాయపాటి శైలజ శైలజకు మహిళా కమిషన్ చైర్మన్ ఇవ్వటం కూడా జరిగింది. అందులో ఆలపాటి సురేష్ అనే అతనికి ప్రెస్ అకాడమీ చైర్మన్ ఇవ్వటం జరిగింది.
టీడీపీలో ఎమ్మెల్యే టికెట్ రాకుండా ఉన్నటువంటి జవహర్ గారికి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఎం సుగుణమ్మకి గ్రీనింగ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్ పదవి కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి మాలేపాటి సుబ్బానాయుడికి ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ పదవిని, జడ్ శివప్రసాద్ కూడా చైర్మన్ పదవి, స్టేట్ చైర్మన్ పదవిని ఇవ్వటం జరిగింది. ఇది మంచి శుభపరిణామం. నోటీసులు బేఖాతారు. సిట్ విచారణకు మద్యం కుంభకోణం నిందితులు గైర్హాజరు గైర్హాజరు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప కోసం గాలిస్తున్నటువంటి బృందాలు ఇప్పటికే లుకౌట్ నోటీసు సర్క్యులర్ జారీ చేశారు. నిన్న నిన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలు ముగ్గురు కూడా నిన్న సిట్టు విచారణకు హాజరు కావాలి. సిట్టు విచారణకు హాజరు కాకుండా గైర్హాజరు కావడం జరిగింది. ఎందుకంటే పదమూడో తేదీ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసి బెయిల్ మీద తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. దాని మీద రేపు పదమూడో తేదీ ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. దానికోసం వాళ్ళు ఎదురు చూస్తూ గైర్హాజరు కావడం జరిగింది. వాళ్ళ కోసం సిట్టు పోలీసులు అనేవి విస్తృతంగా గాలిస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే పాక్కు భారీ నష్టం, వంద మంది ఉగ్రవాదులు హతం, ముప్పై ఐదు నుంచి నలభై మంది పాక్ సైనికులు కూడా మృతి. ఉగ్రవాదులు వేరువేత, సూత్రధారులు ఊచకోతే లక్ష్యాలుగా ఆపరేషన్ సింధూర్, వాటిని సాధించాం. దుస్సాహసాలకు పాల్పడితే భారీ మూల్యం తప్పదు. మీడియా సమావేశంలో డీజీఎంఓ రాజీవ్ ఘుయ్. యుద్ధంలో నష్టాలు భాగమే, మన పైలట్లందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. వాయుసేన D G A O air marshal A K Bharti. Pak విమానాలు కొన్ని ఖచ్చితంగా కూలాయని స్పష్టీకరణ. కరాచీ సహా భూమి మీద, సముద్రంలో ఎంపిక చేసిన లక్ష్యాలపై దాడికి అరేబియా సముద్రంలో యుద్ధ నౌకలు. పాక్ నేవీ హార్బర్కే పరిమితమైందని వైస్ అడ్మిరల్ ప్రమోద్. టోటల్గా ఈ నాలుగు రోజులు జరిగిన యుద్ధం వల్ల పాక్కు చాలా భారీ నష్టం జరిగింది. ఈ భారీ నష్టం జరగబట్టి వాళ్ళు దిగొచ్చి రాజీ ప్రతిపాదనను కూడా చేసినట్టు, దానికి కాల్పుల విరమణకి తాత్కాలికంగా మన భారత్ కూడా అంగీకరించినట్టు అంగీకరించడానికి కారణం ఈరోజు ఇద్దరు డీజీఎంఓ మధ్య ఇద్దరి మధ్య చర్చలు జరిగేటటువంటి అవకాశం ఉంది. మరి మరి ఈ చర్చలు ఫలిస్తాయో లేదో చూడాలి. ఉగ్రవాదులను భారత్కు అప్పగించాలి, ఇది జరిగితేనే పాకిస్తాన్తో చర్చలు. మాకు ఎలాంటి మధ్యవర్తిత్వం అక్కర్లేదు, అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్కు మోదీ స్పష్టం చేసినట్లు సిఎన్ఎన్ ఇండియా టుడే కథనాలు. ఇంటెలిజెన్స్ హెచ్చరికలతోనే మోదీకి వాన్స్ ఫోన్, వైట్ హౌస్ వర్గాలను ఉటంకించిన సిఎన్ఎన్. ఉన్నత స్థాయి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించిన మోడీ. పాక్ నుంచి బుల్లెట్లు వస్తే శత్రుఘ్నులతో బదులు. కాల్పుల విరమణ ఉల్లంఘన జరిగితే ఆర్మీ చీఫ్కు సర్వాధికారాలు ఇస్తూ ఆదేశాలు.
ఇది యుద్ధ తతంగంలో జరిగిన పరిణామాలు. ఇదేంది ధనుంజయ ఐఏఎస్గా పనిచేసి పరారా, మద్యం స్కామ్ విచారణకు డొమ్మ, సర్పంచ్ నుంచి ఐఏఎస్ స్థాయికి, వైఎస్ ఆశీర్వాదంతో అండమాన్ నుంచి ఆంధ్రాకు, ఆ కుటుంబానికి అభిమాని. గత ప్రభుత్వంలో సీఎంఓలో చక్రం, జగన్ కోసం ఎన్నో పాపాలు, ఇప్పుడు జైలు భయంతో పరార్. కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప కూడా మూడు రాష్ట్రాల్లో పోలీసులు గాలింపు. అమరుడా ఇక సెలవు, ప్రభుత్వ లాంఛనాలతో అగ్నివీర్ మురళీనాయక్కు అంత్యక్రియలు. కూటమిలో నామినేటెడ్ జోష్, మరో ఇరవై రెండు కీలక పదవుల భర్తీ. అమరావతి జేఏసీకి రెండు కేటాయింపు, రాయపాటి శైలజకు మహిళా కమిషన్, ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఆలపాటి సురేష్. టీడీపీకి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి. టీడీపీ పదహారు మందిలో ఎనిమిది మంది బీసీలే. ఇప్పటిదాకా నూట ఒక్క కార్పొరేషన్ల సీట్ల భర్తీ. ఆప్కాబ్ చైర్మన్గా గన్ని వీరాంజనేయులు. హే రామ్, జగన్ జమానాలో రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల హాంఫట్, వాలంటీర్ల శిక్షణ పేరిట నయా దోపిడీ. పేరుకు రామ్ ఇన్ఫో, అక్కడి నుంచి ఐప్యాక్కు. సూపర్ స్కెచ్తో రామ్కు ఏటా అరవై ఎనిమిది కోట్లు చెల్లింపు, వాలంటీర్లకు ఎలాంటి శిక్షణ ఇవ్వని కంపెనీ. వైసీపీకి ఉపయోగపడేలా ఐప్యాక్ తర్ఫీదు, ప్రతిఫలంగా రామ్ నుంచి ఆ సంస్థకు సొమ్ములు. నిధులపై విచారణ జరిపితే వాస్తవాలు వెలుగులోకి. జగన్ జమానాలో మరొకదొక స్కామ్. అంటే వాలంటీర్లకు శిక్షణ, వాలంటీర్లు సచివాలయ ఉద్యోగుల శిక్షణ పేరిట రామ్కో ఇన్ఫో అనే ఒక సంస్థను ఎంపిక చేసి దానికి సంవత్సరానికి అరవై ఎనిమిది కోట్లు ఇవ్వటం జరిగింది. కానీ ఆ సంస్థ వాలంటీర్లకు ఎటువంటి శిక్షణ ఇవ్వలేదు. శిక్షణ ఇచ్చింది ఇలా రాజకీయ సలహాదారుల సంస్థ అయిన ఐప్యాక్. ఐప్యాక్ అనేది వాలంటీర్లకు శిక్షణ ఇచ్చింది. ఏ రకంగా ఇచ్చింది? మీరు వైసీపీకి ఓట్లు ఎలా వేపియాలి, నెక్స్ట్ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావడానికి ఏ విధంగా సహాయపడాలి అనే దాని మీద ఐప్యాక్ వాళ్ళకి శిక్షణ ఇచ్చింది. దానికి రామ్ రామ్ ఇన్ఫోటెక్ అనే సంస్థ ఐప్యాక్కి ఆ డబ్బులు తిరిగి చెల్లించింది. ప్రభుత్వం నుంచి రామ్ ఇన్ఫో అనే సంస్థకి సంవత్సరానికి అరవై ఎనిమిది కోట్లు ఇచ్చింది. ఈ అరవై ఎనిమిది కోట్లలో వాళ్ళు కొంత ఉంచుకుని మిగిలిన సంస్థ ఐప్యాక్ సంస్థకి ఇచ్చింది. ఇది టోటల్గా ఇల్లీగల్గా జరిగింది. అంటే ప్రభుత్వం నుంచి నేరుగా ఐప్యాక్కి ఇవ్వకూడదనే ఉద్దేశంతో మధ్యలో రామ్ ఇన్ఫో అనే ఒక సంస్థను పెట్టి ఈ సంస్థ ద్వారా దాదాపు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు నిధులు కొల్లగొట్టడం జరిగింది. ఇది జగన్ జమానాలో మరొక కుంభకోణం. ఇంకా ముందు ముందు ఎన్ని వస్తాయో చూడాలి. ఇది మరి అతని భాగోతం. ఇది ఈరోజు దినపత్రికలోని ప్రధానమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.